ఆవు నెయ్యి మార్కెట్లో 800 నుంచి 1000 రూపాయలు, 1500, 2000, 3000కు అమ్ముతుంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వచ్ఛమైన నెయ్యిని 400 రూపాయలకు అటు ఇటుగా ఎలా సరఫరా చేస్తున్నారు అని ప్రచారం చేస్తే చాలా కాలం నుంచి ఈ తంతు ఇలాగే జరుగుతున్నదన్న ప్రచారం చేయటానికి కూడా కొన్ని వర్గాలు చాలా ఆసక్తి కనపరుస్తున్నాయి. అయితే పాలు నెయ్యి వాటి తయారీలో ఉన్న అవగాహన లేని వారు మాత్రమే ఇలా మాట్లాడతారు. అలాంటి వారే ఎక్కువగా తమ అభిప్రాయాలు చెప్తున్నారు. రైతుల నుంచి సేకరించే పాలకు లీటర్కు 30 నుంచి 40 రూపాయల వరకు చెల్లిస్తున్నారు. ఆ పాలలో మేగడ, కొవ్వు పదార్థాలు తీసేసి సాధారణ పాలను లీటరుకు 54 రూపాయలు విక్రయిస్తున్నారు. మీరు ఎక్కడికైనా ప్యాకెట్ పాలు తీసుకుంటే అమూల్ కానీ 27 రూపాయలు, హాఫ్ లీటర్ 27, 27 అంటే 54 రూపాయలు అవుతుంది కదా, కొంచెం కుడియడముగా అదే రేటుకు పంచుతున్నారు. పాల అమ్మకం మీదనే కంపెనీలకు లాభం వస్తున్నది. మీగడ సెపరేట్. ఇక మీగడ నుంచి వెన్న, నెయ్యి తీసి కేజీ 500 రూపాయలకు విక్రయించిన ఒక్కో లీటర్ పాల మీద సహకార సంఘాలకు కానీ కంపెనీలకు కానీ 25 రూపాయలు అదనపు ఆదాయం వస్తుంది. అలాగే బల్క్లో టీటీడీకి నెయ్యి సరఫరా చేయటం వల్ల ప్యాకింగ్, మార్కెటింగ్ ఖర్చును కూడా తగ్గుతాయి, ఓవర్ హెడ్స్ తగ్గుతాయి. ఈ కోణంలో కూడా ఆలోచించాల్సి ఉంటుంది. అంటే విమర్శలు చేసే ముందు మొదట్లో తొందరపడి విమర్శలు చేసిన తర్వాత అయినా క్రమక్రమంగా ఆలోచించుకుని మాట్లాడే ముందు కొంచెం అధ్యయనం చేయటం బాగుంటుంది. అలాగే ఫిష్ ఆయిల్ కలిపారు ఇందులో అని కూడా ప్రచారం చేస్తున్నారు. ఫిష్ ఆయిల్ కిలో దాదాపు 1889 రూపాయలు ఉంది. అంటే నెయ్యి కంటే ఎక్కువ రేటు ఉంది. ఇది కొన్ని కొన్ని రకాల ఫిష్ ఆయిల్ 9000 రూపాయల వరకు ఉన్నాయి. ఇటువంటివి కల్తీ చేస్తారా? ఫిష్ ఆయిల్ని కల్తీ చేస్తారా? అసలు కల్తీ చేయటం సాధ్యం కాదు, వెంటనే వాసన వస్తుందని కూడా నిపుణులు చెప్తున్నారు కదా. హోమ్ మేడ్ పేరుతో కొంతమంది, ఆర్గానిక్ పేరుతో కొంతమంది వినియోగదారుల మోజును వాడుకొని, లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో కొందరు నెయ్యిని 1000 రూపాయలకి, 900, 800కు అమ్ముతున్నమాట నిజమే. అంటే అటువంటి సందర్భంలో మరి టీటీడీలో ముఖ్యులు ఈ నెయ్యి ఇంత తక్కువగా ఎలా వస్తున్నదనే విషయాన్ని పరిశీలించలేదా అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. విమర్శలను కూడా మనం పరిశీలిద్దాం. ఆ దేవదేవుడికి అపచారం చేశారు, నెయ్యిలో కల్తీ చేసిన ప్రచారం చేస్తున్నారు. చీప్ అండ్ బెస్ట్ అన్న మాట ఈ దేవదేవుడి విషయంలో అర్ధరహితం అని కూడా వారు వాదిస్తున్నారు. నాణ్యమైన వస్తువు ఏది తక్కువ ధరకు లభించదు, కానీ నాణ్యమైన వస్తువును కూడా 400 రూపాయలకి మంచి నెయ్యిని సరఫరా చేయవచ్చు అని మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పాం కదా, ఖచ్చితంగా చేయవచ్చు. ఈ చిన్న లాజిక్ను మిస్ అయిన టీటీడీ గత పాలక మండలి రివర్స్ టెండరింగ్ విధానం అమలు చేసి భక్తుల మనోభావాలతో ఆడుకుందని కొత్త పలుకుల రాధాకృష్ణ చెప్తున్నాడు.
కల్తీ నెయ్యి సరఫరా చేసిన సంస్థ తొలుత కిలోకి 610 రూపాయలు కోట్ చేసింది. అంటే మన తమిళనాడు సంస్థ ఏమో. తర్వాత రివర్స్ టెండరింగ్లో పాల్గొని ఆ ధరను అమాంతం కిలోకి 424 రూపాయలకు తగ్గించి, బుద్ధి జ్ఞానం ఉండి ఉంటే అధికారులకు పాలక మండలికి అప్పుడు అనుమానం రావాల్సింది. కానీ పాలు నెయ్యి దాని ఎకనామిక్స్ కొంచెం అర్థమైన వాళ్ళైనా ఇలాంటి రాతలు రాయరు. గతంలో ఇటువంటి అభిప్రాయాలు నేను వ్యక్తం చేసినా ఎవరు వ్యక్తం చేసినా తప్పు. ఇది సాధ్యమే. నాణ్యమైన ఆవు నెయ్యిని 400 500 మధ్యలో సరఫరా చేయటం ఇప్పుడు సాధ్యమే. అంటే పాల సేకరణ ధర పెరిగింది కాబట్టి కొద్దిగా పాల రేటు కూడా పెరిగింది. గతంలో ఈ పాల రేటు ఎంత లేదు కదా, పాల సేకరణ ధర ఎంత లేదు కదా, కాబట్టి తక్కువ సరఫరా చేయటం కూడా సాధ్యమే. భక్తుల సొమ్ముతో ప్రసాదాలకు అవసరమైన ముడి సరుకులను కొనుగోలు చేస్తుంటారు. ఇందులో నాణ్యత విషయంలో రాజీ పడి కొనుగోలు చేయాల్సిన అవసరం ఏమిటో గత పాలక మండలి చెప్పాలి. అంటే మొత్తం ఏదో పాలక మండలి తప్పు చేసేసింది, నెయ్యి కల్తీ అయిపోయింది అని ఒక నిర్ధారణకు వచ్చేసినట్టు ఒక జడ్జిమెంటల్గా రాధాకృష్ణ గారు, కొత్త పలుకుల రాధాకృష్ణ గారు మాట్లాడుతున్నారు. కొండ మీదకు వచ్చే నెయ్యి ట్యాంకర్ల నాణ్యత విషయంలో తనిఖీ చేసిన తర్వాత అనుమతిస్తారని చెప్పిన మాటల్లో వాస్తవం లేదని కూడా రాధాకృష్ణ అంటున్నారు. నెయ్యి కల్తీ జరిగిందా లేదా అని నిర్ధారించే ల్యాబులు తిరుపతిలో లేవు. ఎంత అబద్ధం రాధాకృష్ణ! అలాంటి ప్రతి ట్యాంకర్ను ఎలా పరీక్షించారో చెప్పాలని కూడా ఆయన అడుగుతున్నారు. తిరుపతిలో అసలు ల్యాబే లేదని కూడా ఆయన మాట్లాడుతున్నారు. తిరుపతిలో అసలు ల్యాబ్ ఏది లేదా? జగన్ అధికారంలో రాగానే ధర్మారెడ్డిని టీటీడీ జేఈఓగా నియమించారట. తర్వాత ఆయనే ఈఓగా ప్రమోట్ చేశారట. అప్పటి నుంచి కొండపైన ధర్మారెడ్డి గారి మాట శాసనమైందట. జగన్ రెడ్డి సొంత పనులు చక్కబెట్టడానికి తిరుమలను వేదికగా మార్చుకున్నారంట. దైవ దర్శనానికి వచ్చే ప్రముఖులకు వీఐపీ ఆతిథ్యం ఇచ్చి మంచి చేసుకునేవారట. ఇటు జగన్ రెడ్డికి అటు ఆ ప్రముఖులకు అనుసంధానకర్తగా ధర్మారెడ్డి వ్యవహరించేవారట. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, కేంద్ర ఏజెన్సీ అధికారులు కొండకు వచ్చినప్పుడు ధర్మారెడ్డి చేసిన హడావిడి అంతా ఇంతా కాదని కూడా రాధాకృష్ణ ప్రస్తావిస్తున్నారు. మధ్యలో ఢిల్లీ వెళ్ళి ఆయన ప్రముఖులను కలుసుకుని తీర్థప్రసాదాలు అందజేసి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఇచ్చి రమ్మన్నారని చెప్పేవారట. ఈ విధంగా చేయటం ద్వారా జగన్ రెడ్డి పట్ల ఆయా ప్రముఖులకు సాఫ్ట్ కార్నర్ ఏర్పడేలా జాగ్రత్తలు తీసుకున్నారట. అంటే తీర్థప్రసాదాలకే ప్రముఖులు లొంగిపోతారన్నట్లుగా కొత్త పలుకుల రాధాకృష్ణ పలుకుతున్నారు. మరి చంద్రబాబు పట్ల వ్యవస్థల్లో కీలక వ్యక్తులకు సాఫ్ట్ కార్నర్ ఏర్పడటానికి ఆయన బహుమతులుగా ఇచ్చే వజ్రాల నగలే కారణమన్న విమర్శకు కూడా కొత్త చిలక పలుకుల రాధాకృష్ణ సమాధానం చెప్పాలి. చంద్రబాబు ఎన్టీఆర్ నుంచి పార్టీని, పదవిని ఎలా గుంజుకున్నారో ప్రజలందరికీ తెలుసు.
ఆయన ఏ ఏ వర్గాలకు చెందిన వారిని, ఏ ఏ వ్యవస్థలకు చెందిన వారిని ఏ ఏ విధంగా ప్రలోభపరిచారో కూడా ప్రజలకు తెలుసు. చంద్రబాబు జయప్రదంగా అన్ని పనులు ఎలా సాధిస్తారో కూడా తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు. తిరుపతి లడ్డూలకు ప్రముఖులు ప్రసన్నం కారు. అంతకంటే విలువైనది ఏదో ఉండాలి. ఆ మాత్రం రాధాకృష్ణకు చంద్రబాబుకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. ఆ సూత్రం రాధాకృష్ణకు చంద్రబాబుకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. మనకు రాజ్యసభ సీట్లను ఒకానొక నాయకుడు ఎలా అమ్ముకున్నాడో తెలుసు. కానీ కొత్త పలుకుల వారు టీటీడీ బోర్డు సభ్యుడిగా నామినేట్ కావటానికి 20 కోట్లు చెల్లించటానికి కూడా కొందరు సిద్ధపడ్డారంటూ రాశాడు. నిజాలేమిటో ఆ దేవదేవుడికే తెలియాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సహకార పాడి పరిశ్రమను విజయవంతంగా నాశనం చేసిన హెరిటేజ్ బాబు గారికి పాడి పరిశ్రమలో లోతుపాతలన్నీ బాగా తెలుసు. అందువల్ల ఆయన శ్రీవారికి సరఫరా అయ్యే నెయ్యిలో కల్తీ జరిగితే ఎవరూ చెవిలో ఆయన ఊదనక్కర్లేదు. మార్కెట్ ధరలో సగం ధరకే నెయ్యి సరఫరా చేయడానికి ముందుకు వచ్చిన సంస్థలను అనుమానించకుండా ఎందుకు ఉన్నారు అన్న ప్రశ్నకు సహజంగానే తలెత్తుతుంది. ధర ఎక్కువైన ప్రముఖ బ్రాండ్ కంపెనీల వస్తువులే మనం కొనుగోలు చేస్తాం కదా, అలాంటిదే దేవదేవుడు లడ్డూ ప్రసాదం తయారీ విషయంలో రాజీ పడాల్సిన అవసరం ఏమిటి? ఆ వ్యవహారం వెనక ఎవరున్నారు, వారికి కలిగిన ప్రయోజనం ఏమిటో కూడా నిగ్గు తేల్చాలి. కల్తీ నెయ్యి సరఫరా చేసిన కంపెనీని బ్లాక్ లిస్ట్ చేస్తామని ప్రస్తుత ఈవో శ్యామలరావు గారు చెప్పారు. బ్లాక్ లిస్ట్ చేయటం అంటే ఏమిటి? భక్తుల మనోభావాలతో ఆడుకున్న కంపెనీ యజమానిని శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి కదా. అలాగే నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పిన ముఖ్యమంత్రిని మరి ఏం చేయాలి? ముఖ్యమంత్రి అది నిరూపితం కాకుండానే ఆయన అలాంటి పుకారును వ్యాప్తి చేయటంలో ఏం చేయాలి? ఆ పుకారును నిజం చేయటానికి శ్యామలరావు గారు, ఇతర అధికారులు మాట్లాడటాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి రాధాకృష్ణ గారు? దేవుడు నిజంగా నమ్మేవారు కొందరైతే వారి నమ్మకంతో వ్యాపారం చేయాలనుకునేవారు ఎందరు. మనలో చాలామందికి దేవుడిపై నిజంగా నమ్మకం ఉండదు. భయం కారణంగా ఎందుకైనా మంచిదని ఓ దండం పెట్టుకుంటారు. అంటే మన జిడ్డు కృష్ణమూర్తి గారు అదే చెప్తాడు కదా, ఏంటి అసలు భగవంతుడు అనేవాడే భయం నుంచి పుట్టుకొచ్చాడు అని. ఆయన అభిప్రాయంతో మనం ఏకీభవించినా ఏకీభవించకపోయినా ఇటువంటి అభిప్రాయం ఒకటి ఉన్నదని తెలుసుకోవడం అవసరం. దేవుడి సన్నిధిలో తీర్థప్రసాదాలను పెట్టి ఆ తర్వాత వాటిని మనం ఆరగిస్తాం. దేవుడు నిజంగానే తన